నమస్తే మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్కి స్వాగతం. మనం ప్రజెంట్ వచ్చేసి జడ్చర్ల నియోజకవర్గంలో మరియు నవాబుపేట్ మండల్లో యన్మన్గండ్ల అనే ఒక గ్రామంలో మనం ఉన్నాము. యన్మన్గండ్ల గ్రామంలో ఎలక్షన్స్ ఏ విధంగా జరగబోతున్నాయి, ఎవరు గెలవబోతున్నారు? ఒకవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి శేఖర్ రెడ్డి గారు ఉన్నారు, మరియు మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ నుంచి రంజిత్ గౌడ్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరిలో రియల్గా అంటే వాస్తవానికి నేను సర్చింగ్ చేసిన కాడికి చాలా టఫ్ ఉంది. మరి ఎవరు గెలవబోతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ శేఖర్ రెడ్డి అన్నగారు ఉన్నారు, వాళ్ళతోటి ముఖాముఖి. అన్న నమస్తేనా?
నమస్తే, BT news వారికి స్వాగతం.
పేరన్నా మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్ రెడ్డి,
ఎక్కడ ఉంటారు?
హనుమాన్గండ్ల విలేజ్. నేను ఉండేది హైదరాబాద్లో.
ఓకే.
ప్రస్తుతానికి మా ఊర్లో సర్పంచ్ పోటీ చేయడానికి అవకాశం వచ్చింది కాబట్టి ఇక్కడ జనరల్ వచ్చింది, ఆ అవకాశం నాకు దొరికింది కాబట్టి ఇక్కడ పోటీ చేసి మా గ్రామ ప్రజలకు సేవ చేసుకోవాలని ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు
అయితే వాస్తవానికి మీరు సర్పంచ్గా ఎందుకు పోటీ చేయాలనుకున్నారు అన్నమాట?
సర్పంచ్ కంటే గ్రామ అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. నాకు మా గ్రామం మీద ఇంట్రెస్ట్ ఉంది. చేయాలి గ్రామం. నేను సర్పంచ్ అంటే ఒకవేళ నేను పొలిటికల్గా రాకపోయినా ఉన్నా లేకపోయినా నేను పొలిటికల్గా ఏదైనా గ్రామ అభివృద్ధి గురించి నేను ఆకాంక్షించి గ్రామం అభివృద్ధి చేస్తున్నా ఎప్పుడైనా సరే.
అయితే
మామూలుగా ఊర్లో టెంపుల్స్ కానీ స్కూల్స్ కానీ, ఇప్పుడు బస్ స్టాండ్ దగ్గర ఒకటి మెయిన్ గేట్ మీద ఒక కమాన్ కట్టించాము. అంటే చెప్పుకోవడానికి కాదు, కాకపోతే మీరు అడిగిన గుర్తింపు చెప్తున్నాము. చాలామందికి ఎవరైనా హెల్ప్ అడిగితే హెల్ప్, పేద ప్రజలకు హెల్ప్ చేస్తుంటా నేను అని గొప్పలు చెప్పుకోవడం కాదు, చెప్తున్నా ఇవి మీరు అడిగిన కాబట్టి చెప్తున్నాము. అందుకని నేను అభివృద్ధి మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాం. అభివృద్ధి చేయాలి, మా ఊరు అభివృద్ధి చేయాలి, చుట్టుపక్కల ఊళ్ళకన్నా వెనకబడ్డది కాబట్టి కంపల్సరీ అభివృద్ధి చేయాలనే ధ్యేయంతో ఇందులోకి వచ్చాను.
అయితే వాస్తవానికన్నా మనము ఇందాకనే ఊళ్ళో తిరిగిన మనము సర్వే కూడా చేసినాము. చాలా మంది నూటికి తొంభై ఐదు శాతం మనం మాకు శేఖర్ శేఖర్ రెడ్డి గారు వస్తేనే ఈ ఊరు ఈ గ్రామ పంచాయతీ డెవలప్ అవుతుంది అని చాలా మంది మాట్లాడుతున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
నేను హండ్రెడ్ పర్సెంట్ మా ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తా, ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాన్ని నేను స్వీకరిస్తా. నేను నూటికి నూరు శాతం అభివృద్ధి చేస్తాము, అభివృద్ధి చేస్తా.
అయితే వాస్తవానికి మరొక వైపు కూడా ఇక్కడ ఉన్న ప్రజలే కొందరు ఏమంటారు అంటే కాంగ్రెస్ పార్టీ ఈ రెండేళ్లలో ఏమి ఏమి డెవలప్ చేయలేదు, ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇంకేం డెవలప్ చేస్తుంది అన్నట్లు చాలా మంది కూడా మాట్లాడుతున్నారు. దాని పట్ల మీ అభిప్రాయం ఏందన్న?
కాంగ్రెస్ పార్టీ అనేది కాకుండా కాంగ్రెస్ రెండేళ్ల క్రితం ఏం జరిగింది అనేది కానీ ఇప్పుడు ఇప్పటి నుంచి నేను వస్తున్నా కాబట్టి ఏం చేస్తున్నా చూపిస్తాను చేశాక. పార్టీ కూడా ఇప్పుడు అధికారంలో ఉంది. ఇంతకుముందు రెండేళ్ళ నుంచి సర్పంచ్ లేడు ఇక్కడ. ఇప్పుడు ఇప్పుడు సర్పంచ్గా నేను వస్తున్నా, వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అయింది. డెవలప్మెంట్ కాకుండా కదా. ఇప్పుడు అధికారం ఉంటే డెవలప్మెంట్ చేస్తాం, అధికారం లేకపోతే డెవలప్మెంట్ ఏం చేస్తాం? ఇప్పుడు ఊరికి ఒక ప్రతినిధి లేడు రెండేళ్ళ నుంచి, కాబట్టి ఇప్పుడు ప్రతినిధిగా నన్ను ఎన్నుకుంటారు మా ప్రజలు కాబట్టి నేను ఖచ్చితంగా నేను సేవ చేస్తాను.
అవును. అయితే చాలా మంది ఏమంటారు అన్న అంటే గ్రామ ప్రజలు ఏం అంటే చాలా మంది అంటే కొందరు ఒక టెన్ పర్సెంట్ కొందరు ఏమంటారు అంటే మాకు మేము ఇంత ముసలోళ్ళమైన ఇంత ముసలోళ్ళు అయినా కానీ మాకు ఇంకా పింఛన్లు వస్తలేవు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెస్తుందా, ఇక్కడ ఉన్న సర్పంచ్ గారు గెలిస్తే మాకు పింఛన్లు తెప్పిస్తారా అంటని ఇక్కడ ఉన్న చాలా మంది మాట్లాడుకుంటారు. దానిపైన మీ అభిప్రాయం ఏంది? వాళ్ళకి ఏమని చెప్పగలరు?
నేను ఇంతకుముందు ఏం జరిగిందని నేను చెప్పలేను, ఇప్పుడు జరగబోయేది కూడా చెప్తా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నా వల్ల ఎంత ప్రయత్నం అయితే చేస్తారో, ఎంత సాధ్యమైనంత ప్రయత్నం చేసి అందరికీ మేలు చేయాలని చూస్తా. పెన్షన్లు కావచ్చు, వితంతులకు కావచ్చు, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కావచ్చు, వాటర్ లేని వాటర్లు కావచ్చు. మా దగ్గర కొంచెం వాటర్ సమస్య కూడా లంబడతాండ్రు ఉన్నారు రెండు ఆమ్లెట్గా.
ఉమ్.
ఒక రుకంపల్లి విలేజ్ ఉంది, మూడు ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాటర్ లేదని సమస్య ఒకటి వచ్చింది. వాళ్ళందరి ప్రాబ్లం సాల్వ్ చేస్తాను.
ఉమ్. అయితే ఇంకోటి ఏందన్నా అంటే వాస్తవానికి ఏంటంటే అంటే ఈ గ్రామంలో రియల్ వాస్తవానికి అంటే ఈ గ్రామంలో ఈ- చాలా రోజుల నుంచి అంట కాంగ్రెస్ పార్టీ గ్రూప్ రాజకీయాలు కాంగ్రెస్ పార్టీ ఎక్కువ చేస్తుంది అన్నట్లు చాలా మంది అంటున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏందన్న?
దాని గురించి నేను చెప్పలేను. నాకు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చిన కాబట్టి నేను గ్రూప్ ఎవరు చేస్తారు ఏం చేస్తారు నాకు సంబంధం లేదు.
ఉమ్.
నేను గ్రూప్ రాజకీయాలకు తాగుండదు మన దగ్గర.
ఉమ్.
గ్రూప్ రాజకీయాలకు నేను మెయిన్గా మా ఉన్న ఇంట్రెస్ట్ అంటే మాతో పాటు మా మిత్రులు చాలామంది ఊళ్ళో అందరూ నన్ను పర్టికులర్గా నన్నే ఎన్నుకోవడానికి కారణం ఏంటంటే మేము కొంతమంది మిత్రులు ఉన్నారు, ఒక ఐదారు మంది వేశారు నామినేషన్, అయినా వాళ్ళు నా గురించి విత్డ్రా చేసుకున్నారు.
ఉమ్. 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 చాలా మంది.
చాలామంది దగ్గరకు ఐదు నాలుగు మంది నాలుగైదు మంది విత్డ్రా చేసుకున్నారు.
ఉమ్. ఉమ్.
టోటల్గా జనాలు నాకు సహకరిస్తున్నారు, నేను జనాలు కూడా సహకరిస్తాను.
ఉమ్. అయితే ఇంకోటి ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే వాస్తవానికి డబ్బు డబ్బు ఇంటింటికి మనం డబ్బు పంచుదాం, ఇంటింటికి ఒక బీరు సీసా పంచుదాం, బిర్యానీ పొట్లం పంచుదాం అన్నట్లు చాలా మంది అనుకుంటారు. మరి మీరు కూడా ఏమన్నా దానికి పంచే అవకాశం ఏమైనా ఉన్నదా?
నేను పంచే అవకాశం ఉందా లేదా మీరు ఊళ్ళో సర్వే చేసుకుంటారు కదా, దాంట్లో ఏం మీకు ఇంపార్టెంట్గా మీకు ఏం సర్వే వచ్చింది దాన్ని బట్టి మీరు ఆలోచించండి.
అవును. ఉమ్.
నేను బీరు వంచుతున్నా, బిర్యానీ వంచుతున్నా, జనాలకు ప్రేమ వంచుతున్నా, నీళ్ళు వంచుతున్నా, లేకుంటే ఇల్లు వంచుతున్నా, అది మీరు నిర్ణయించాలి.
ఉమ్.
అది నేను బీరు వంచుతా బిర్యానీ వంచుతా అని చెప్పట్లేదు, చెప్పం కూడా అది అర్థమైందా?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ ఆలోచన అంటే నేనే అలానికి దూరంగా ఉంటా,
ఉమ్. అయితే ఉమ్.
నాకు అలాంటి ఏం ఉండదు. నేను నేను ఫస్ట్ ఏంటంటే మూల్యం మెయిన్గా మేజర్గా మా ఊళ్ళో యువత యువత బాగుంటారు.
ఉమ్.
యువతను ముందు ప్రోత్సహించాలి.
ఉమ్.
ఫస్ట్ ప్రతి ఒక్కరు ఆర్థికంగా ఎదగాలి, ఎదిగితే గ్రామం బాగుపడుతుంది.
ఉమ్. ఉమ్.
దేశం ఎట్లా బాగుపడుతుంది, మనమందరం బాగుంటే ఊరు కూడా అలాగనే.
అవును.
ఇప్పుడు మా ఊళ్ళో ప్రతి యువత దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది పిల్లలు యూత్ ఉంటుంది, రెండు వందలు ఈజీగా ఉంటారు ఎవరైనా కానీ.
ఉమ్. రెండు వందల మంది. ఉమ్. ఉమ్.
అందరము ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలి, వాళ్ళందరూ కూడా కొంచెం హెల్ప్ చేయాలి, మనం వాళ్ళని కూడా మార్గదర్శకంగా ముందుకు నడపాలని ఆలోచన అంతే.
ఉమ్. ఉమ్. అయితే ఈ గ్రామంలో యువత ఏమంటుందన్న? యువత
యువత నైంటీ నైన్ పర్సెంట్ మనకు సపోర్ట్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎక్కడ సర్వే చేశారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అది మీరు సర్వే చేసుకున్నవాడు మీకు ఐడియా ఉందిగా.
అవును అవును. ఉమ్. ఉమ్.
నేను దాన్ని ప్రత్యేకంగా నాకు ఇది ఉందని చెప్పుకోవడానికి డబ్బా కొట్టుకోవడానికి అయితే నేను ఇంటర్వ్యూ చేయట్లేదు మీకు.
ఉమ్. ఉమ్.
ఉన్న విషయం. ఇంకోటి ఏంటంటే మా ఊళ్ళో అన్ని కులాలకు అతీతంగా నన్ను నిలబెట్టారు.
ఉమ్.
మేము ఉన్నది రెడ్డిస్ రెండే ఇండ్లు, రెండు ఇండ్లు నన్నే ఎంచుకున్నారు.
ఉమ్.
ఎందుకంటే ఇంకా మీరు అర్థం చేసుకోవాలి, ప్రజల అభిప్రాయం మేరకు నేను వచ్చిన ఇక్కడికి.
అవును. ఉమ్.
లేకుంటే నాకు బిజినెస్ చేస్తే నేను నాకు వేరే ఇది ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా వీడికి ఎందుకు వచ్చిన నేనంటే నా సొంత ఊరు, కన్నతల్లి, నా తల్లిదండ్రుల ప్రే పేరు నిలబెట్టుకోవాలి, నా ఊరు పేరు ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను అంతే.
అయితే చివరిలో ఓట్లేసే సమయంలో ఈ గ్రామ ప్రజలు మ్- మీకు ఓటు వేయకుండా మరొక వ్యక్తికి వేస్తే మరి మీరు గ్రామ ప్రజలకు ఏమని చెప్పాలనుకుంటారు మరి?
నేను ఏమైనా స్వీకరిస్తా,
ఉమ్.
మా ప్రజల మే- అభిప్రాయం మేరకు నడుచుకుంటాము. దేన్నైనా ఒప్పుకుంటాము, ఓటమైనా ఒప్పుకుంటాము, గెలుపైనా ఒప్పుకుంటాము.
ఉమ్, ఉమ్,
నా నమ్మకం ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ నా ప్రజలు నన్ను ఎన్నుకుంటారనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చాను. లేకపోతే రావాల్సిన అవసరం లేదు కదా నాకు.
ఉమ్,
నేను అక్కడ హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం కారణం ఏంది?
ఉమ్,
ఈ ఊళ్ళో నిలబడటం లేక, ఆహా, నీళ్ళు నిలబడటం లేక కాదు, లేకుంటే ఎవరైనా చేయలేక కాదు, లీడర్ లేక కాదు.
ఉమ్. అవును. ఉమ్,
మా వాళ్ళు అందరూ మా ఫ్రెండ్స్, మాకున్న అందరు సర్కిల్ అందరూ నన్ను ఆహ్వానించారు, రా బాబు కొంచెం నువ్వు అంటే నేను ఇంతకుముందు కూడా డెవలప్ చేశా, అంటే ఏది ఆశించో లేకుంటే ఏదో సంపాదించాలని రావట్లేదు, నేను కేవలం డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో వస్తాను అంతేగా.
ఉమ్, ఉమ్. చివరిగా ఈ గ్రామ ప్రజలకు, ఇక్కడ ఉన్న యువతకు మీరు ఏమని చెప్పాలనుకుంటున్నారు చివరిగా మీ గ్రామ ప్రజలకు అందరికీ?
నేను ప్రతి ఒక్కరికి మంచి సందేశం ఇస్తా. అందరం ఆర్థికంగా ఎదగాలి, అందరం బలపడాలి, అందరూ ఆర్థికంగా ఉంటేనే గ్రామం అభివృద్ధి చెందుతుంది.
ఉమ్,
ఎవరొక్కరు అట్లా ఇది చేసినా కూడా ఆర్థికంగా ఎదగదు.
ఉమ్,
ఎందుకంటే ప్రతి ఒక్కరు డబ్బులు ఉంటేనే, ఇప్పుడు ఎట్లా ఉంటది, ఊరు బాగుంటే దేశం బాగుంటది, అంతే కదా.
అవును ఉమ్.
ముఖ్యంగా మా రైతులకు కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఊళ్ళల్లో.
ఆ,
ఏంటంటే నైట్ పూట ఊళ్ళల్లో కొన్ని కరెంట్ లేదని చెప్పి వాటర్ ప్రాబ్లం ఉన్నాయి, మా దగ్గర కెనాల్స్ లేవు, మోటార్లు పెట్టుకొని వ్యవసాయం చేసుకుంటారు.
అవును. ఉమ్, ఉమ్,
వాళ్ళకున్న ఇబ్బందులు ఏమైనా ఉంటే దాన్ని కూడా మనం మన నా ఆధ్వర్యంలో నేనేమన్నా తీర్చగలిగితే తీరుస్తాము.
ఉమ్.